గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. అలా మొదలైందే చావడి ఉత్సవం కూడా. ఎప్పుడు ద్వారకామాయిలో ఉండేవారు సాయిబాబా. ఒకానొక రోజున చాలా భయంకరమైన వర్షం పట్టడం వల్ల బాబా పూర్తిగా తడిసిపోతున్నారని చెప్పి భక్తులు బలవంతాన చావడికి తీసుకురావడం ద్వారా ఆల్టర్నేట్ డే, ఒకరోజు బాబా ద్వారకామాయిలో, ఒకరోజు చావళ్ళలో పడుకునేటువంటి వారు. అది బాబా ఆజన్మాంతం జరిగింది. అంటే చూడండి, కొత్త దాన్ని ప్రారంభించేవారు కాదు, ఒకసారి మొదలు పెడితే దాన్ని ఆపేటువంటి వారు కాదు. ఇలా సాయిబాబా వారి యొక్క అంటే ప్రతిరోజు డైలీ రొటీన్ ఇలా ఉండేది సాయిబాబాది. దీంట్లోనే ఆ సమయంలో ఆయా సమయాల్లో నానాసాహెబ్ చందోర్కర్ గారు రానివ్వండి, కాకాసాహెబ్ దీక్షిత్ గారు రానివ్వండి, దాసగణు గారు కానివ్వండి, ఏ భక్తులు వచ్చినా సరే నానాసాహెబ్ నిమోన్కర్, వీళ్ళందరూ కూడా ఆయా సమయాల్లో ఆ మూడు సమయాల్లో మాత్రమే సాయిబాబాని దర్శించుకునేటువంటి అవకాశం ఉండేది. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి బాబాని దర్శించుకుంటాం అట్లా కుదరదు. ఎప్పుడన్నా వేరే సమయంలో వెళ్ళాలంటే దానికి క్షామ అది కూడా అనుమతి ఉండేది కాదు. ఈ మూడు సమయాల్లో కూడా సాయిబాబాను కలవాలంటే సహజంగా క్షామ ద్వారా వెళ్ళి కొత్తగా వచ్చిన వాళ్ళు పరిచయం చేసుకుంటూ ఉండేవారు. అంటే అక్కడ ఎటువంటి వాతావరణం ఏర్పడి ఉన్నది అనేది మనం కొంతవరకు ఇప్పుడు బాబా మీద ప్రేమ ఉంది కాబట్టి దాన్ని దర్శించేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇక నుంచి సాయి సచ్చరిత్రలో ఉన్నటువంటి అపురూపమైనటువంటి ఘట్టాలను మనం స్మరణ చేసుకుంటూ వాటి నుంచి సాయిబాబా మనకు చేసినటువంటి బోధని స్మరణ చేస్తూ దాన్ని స్వీకరిస్తూ దానిని మన నిత్య జీవితంలో ఆచరణ మార్గంలో పెట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. బాబా వారి యొక్క లీల స్మరణ గొప్ప సాధనండి. దీన్ని మించినటువంటి ధ్యానం మరొకటి లేదు. అందుకోసమే సాయిబాబా ఏమంటారంటే ఒక సందర్భంలో మనకి అష్టాంగ యోగంతో సంబంధం లేదు. ఎందుకనంటే అష్టాంగ యోగం ద్వారా ఏదైతే ఫలితం వస్తున్నదో అది మహాత్ముల సన్నిధిలో ఉండటం ద్వారా వస్తుంది. వారిని నిత్యము స్మరణము, వారి ధ్యాసలో ఉండటం ద్వారా, వారు తప్ప ప్రపంచంలో వేరే ఒకటి కనిపించకపోవడం ద్వారా ఇది సాధించవచ్చు. ప్రధానంగా సాయిబాబా వారి యొక్క బోధన మొత్తం చూసినట్లయితే సాయిబాబాది సూటి మార్గం అండి.
ఏమిటి సూటి మార్గం అంటే? కర్మకాండకి పెద్ద ప్రాధాన్యతను ఇవ్వలేదు సాయిబాబా. దానికి ఉదాహరణ మనకు చాలా కనిపిస్తాయి సాయి సచ్చరిత్రలో. బాబా చెప్తారు, నాకు పూజా పునస్కారంతో పెద్ద పని లేదు. ఎందుకని పూజా పునస్కారంతో పని లేదంటే, ఇంతకుముందు కూడా మనం ఒకసారి చూసాం, ఏదైనా సరే రొటీన్గా చేసినప్పుడు ఆ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. చాలామంది భక్తులు అంటుంటారు, ఏమండి ఇంతకుముందు సాయిబాబా నేను పిలిస్తే పలికేవాడు, బాబా దర్శనం అవుతుండేది, ఇప్పుడు నాకు కనిపించట్లేదు, బాబా పలకట్లేదు, బాబా బిజీ అయిపోయారేమో అని కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. బాబా పలకపోవటం, బాబా బిజీ అయిపోవటం, బాబా రిలాక్స్డ్గా ఉండటం, ఇవన్నీ ఏముండవు, అవన్నీ మన భావనలండి. వాస్తవంగా జరిగింది ఏంటంటే, మొట్టమొదట నాకున్న కష్టానికి తీవ్రమైనటువంటి శ్రద్ధాభక్తులతో బాబాని ప్రార్థన చేశాను. గమనించుకోండి ఎవరికి వాళ్ళకి. ఆ కోరికలు తీర్చడం ద్వారా, బాబా భరోసా ఇవ్వటం ద్వారా మనకు కొంత కంఫర్ట్ జోన్ వచ్చింది. అక్కడి నుంచి ఏమైంది, మనం రిలాక్స్ అయిపోయాం. అంతే కదా. మొదటిసారి డబ్బులు లేనప్పుడు, ఉద్యోగంలో చేరినప్పుడు ఎంత జాగ్రత్త చేస్తాం ఉద్యోగం, అలాగే ఉద్యోగంలో ఎదిగిన తర్వాత ఎంత రిలాక్స్ అవుతాం, సేమ్ ఇక్కడ కూడా. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.